హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఏంటక్క చూపిస్తున్నావు అనుకుంటున్నారా? మంచం అల్లేదైతే ఒక చిన్న మంచంలాగా రెడీ చేశానండి, వేస్ట్ చెక్క ముక్కలతోటి. ఇంకా ఏదో పాతది పురుకొస్తుందనమాట. ఇంకా దాంతో ఏదో ట్రై చేస్తూ ఉన్నా. యూట్యూబ్లో రీల్స్ చూస్తూ ఉంటే నులక మంచాలు కనపడ్డాయండి. సరే ఒకసారి ట్రై చేస్తే పోలేదా, వస్తుందా లేదా అని ట్రై చేశా. అంటే ట్రై చేశాను, చక్కగానే వచ్చిందనమాట. కాకపోతే కొంచెం టైట్గా అల్లడం రాలేదు. అక్కడికక్కడ కొంచెం మిస్టేక్స్ అవుతూ ఉన్నాయి. వాటిని తీసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి అల్లుకుంటూ, అంటే ఆ మిస్టేక్ ఎక్కడ జరిగిందో అక్కడ నుంచి రివర్స్ తీసుకుంటూ మళ్ళీ అల్లుకుంటూ వచ్చానమాట. ఇంకా ఎలాగైతే మంచం అయితే సక్సెస్ఫుల్గా అల్లేసానమాట. మనం ట్రైలింగే కాబట్టి చిన్న మంచం ఈజీగా అల్లేసుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద మంచాలు అయితే మనకి రావులేండి. ఏదైనా సరే మనం ప్రయత్నం అనేది ఇష్టపూర్వకంగా ఇష్టంగా చేస్తే ఖచ్చితంగా రాని పని అంటూ ఏది ఉండదండి. మనకి చెయ్యాలి అన్న సంకల్పం అనేది దృఢంగా ఉండాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ వేసిన లైన్ అర్థం అవ్వలేదన్నమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ఒక మూడు నాలుగు లైన్లు అల్లిన తర్వాత నార్మల్గా వచ్చేసింది ఆటోమేటిక్గా. ఆ స్టార్టింగ్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట, అంతకు మించి ఏం లేదు. చూసారు కదా, ఒక నాలుగు వరుసలు వేసేసరికి కరెక్ట్గా మంచం మంచం లాగే కనబడుతూ ఉందన్నమాట. ఇంకా తర్వాత నాలుగు లైన్లు అయితే ఈజీగా అనిపించింది. ఇంకా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. నేను స్టార్టింగ్ అయితే చూపించలేదు కదా, ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా క్లియర్గా తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ట్రై చేయాలంటే ట్రై చేసుకోవచ్చండి. పురుకోసతో ఈజీగా వచ్చింది. మనకి అన్ని షాప్స్లలో పురుకోసలు కూడా దొరుకుతూ ఉంటాయి. వాటితోటి ఏదైనా సరే కాటన్ థ్రెడ్ తోటి ట్రై చేస్తే బెస్ట్ అండి. పురుకోస లేకపోయినా కాటన్ థ్రెడ్ అయినా కూడా ఓకే, ఈజీగా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇంత చిన్న మంచాలు అల్లడానికి మనకి నులక మంచాలు అల్లడానికి నులకలే కావాలి అవన్నీ అని కాదు, ప్రయత్నం చేయాలి కానీ దేనితోటైనా ఈజీగా సక్సెస్గా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న మంచమైనా ఓకే అల్లడం వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా అల్లేసి దాని మీద ఒక మొక్కనైతే పెట్టేశానండి. ఎందుకో ఒక మైండ్కి రిలీఫ్ అనమాట, సాటిస్ఫైయింగ్గా ఉంది. నెక్స్ట్ డే భగినీ హస్త భోజనం అండి. నిన్న తీసిన వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఓట్స్ పాయసం చేద్దామని చెప్పేసి ఒక రెండు కప్పుల ఓట్స్ని అందులోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఎక్కువ వేయలేదు, మా తమ్ముడికి నెయ్యి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా జీడిపప్పు అవి కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టి ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక మీడియం గ్లాస్ వాటర్ రెండు కూడా బాగా మరగనిచ్చిన తర్వాత ఇంక మనం ముందుగా వేయించుకున్న ఓట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి షుగర్ అండి. రెండు కప్పుల ఓట్స్కి ఒక కప్పు కంటే కూడా తక్కువే వేసారనమాట షుగర్.
ఒకవేళ చిన్న పిల్లలు తినేదైతే ఇంకా తగ్గించుకుంటే బెస్ట్ అనమాట. లేదంటే జలుబులు చేస్తాయి ఈ వర్షాలకి. ఇంకా షుగర్ ఎక్కువ క్వాంటిటీ తిన్నారంటే ఇబ్బందిగా ఉంటుంది. లేదంటే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కాకపోయినా పటిక బెల్లమైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత వాసనకి నాలుగు యాలక్కాయలను నలిపి వేసేసాను అనమాట. ఇంక ఇలా ఉన్నప్పుడు దించేసుకుంటే ఆ వేడంతా తగ్గిపోయేసరికి కొంచెం గట్టిగా అయిపోద్ది అనమాట. చూసారు కదా, మనం రైస్తో పొంగలి ఎలాగైతే చేసి పెట్టుకుంటామో అంత బాగా గట్టిగా అయిపోద్ది. ఇంకా పొగలొస్తూ ఉందండి. ఇంకా ఆ మాత్రం వేడి కూడా తగ్గేసరికి చక్కెర పొంగల్లా కనపడిద్ది అనమాట. ఇంకా స్వీట్ చేసినప్పుడు హాట్ కూడా ఉండాలి కదా. తమ్ముడికి బజ్జీలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని మిరపకాయ బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం భోజనానికి పిలిచానండి. ఉదయాన్నే పనికి వెళ్తాడనమాట తను కూడా. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ పనికి ఎందుకు వేస్ట్ అవ్వడం, భోజనం టయానికి రా అని చెప్పేసి చెప్పాను. అందుకని ఇంకా మధ్యాహ్నం టయానికి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెంగా ఇంకా పిల్లలకు కూడా మా మా వర్కర్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తలా ఒకటి వచ్చేలాగా, ఇంకా మా తమ్ముడికి కూడా అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ శనగపిండి, గిన్నె చూసే చిన్నగా కనపడుతుంది కానీ హాఫ్ కేజీ పిండి, హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు అంటే బజ్జి మిరపకాయలు ఉంటాయి కదా, అవి వాటితో చేశాను అనమాట. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎప్పుడైనా సరే మనం బజ్జీ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ జారుడుగా కాకుండా మీడియంగా కలుపుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుంటే పిండి అనేది బాగా పొంగి బాగా వస్తాయి అన్నమాట. బజ్జీలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, ప్లస్ కరకరలాడతాయి కూడా. నేను చెప్పే టిప్ అయితే అదేనండి బజ్జీల గురించి. అంటే మనం నానబెట్టకుండా వెంట వెంటనే వేసేసి ఇంకా చేసామంటే ఎందుకనో కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. శనగపిండి ఎప్పుడైనా సరే కాస్తంత నానితే మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ప్లస్ తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. అందులో ఉప్పు, కారం, జీలకర్ర, వాము, కొంచెం అంత ధనియాల పొడి అవన్నీ కూడా సమానం వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అంటే వాటిలో అన్నీ తక్కువైనా పర్లేదు కానీ ఉప్పు కారం మటుకు కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే బజ్జీ చప్పగా ఉంటాయి. ఇంకా వీటిని కట్ చేసి ఉల్లిపాయ పెట్టి నిమ్మరసం పిండామంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. వర్షాకాలంలో బజ్జీలు ఎంతమందికి గుర్తొస్తాయో చెప్పండి. ఇంకా కర్రీకి అయితే ఆలు ఫ్రై చేశాను, కొంచెం అంత లెమన్ రైస్ కూడా చేశానండి. స్వీట్కి ఓట్స్ పాయసం, బజ్జీలు, ఇంకా వైట్ రైస్ ఉంది. ఉదయాన్నే పిల్లలకు వండుతున్నాను కదా, అలాగే ఒక హాఫ్ కేజీ కూడా వండి పెట్టాను పులిహోర చేసేటప్పుడు. వైట్ రైస్, పెరుగు అదంతా ఉందన్నమాట. ఇదైతే next day morning early morning, చాలా రోజులైందండి మార్నింగ్ కొంచెం కూడా క్లిప్పింగ్ యాడ్ చేయక. కార్తీక మాసం వచ్చిన కాంచి కొంచెం ఇంకా పెందలాళ్ళు వేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ పొయ్యి అంటించి ఎసురు పెట్టేసి మిగతా పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాము.
ఈ మధ్య అయితే ఇంకా ముగ్గులు కూడా వేయటం లేదనమాట. ఈరోజే ముగ్గు పెట్టాను బయట. వర్షాల వల్ల బట్టలన్నీ ఇంట్లోనేనండి. ఇంకేం చేస్తాం, అస్సలు ఎండే లేదు. ఒకవేళ వచ్చినా ఐదు నిమిషాలు ఎండ, ఐదు నిమిషాలు వాన, ఎప్పుడు వచ్చి వెళ్ళిద్దో కూడా తెలీదు. అలా ఉంటుందన్నమాట వర్షం పరిస్థితి. ఇంకా మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలోపు బట్టలు ఆరిన బట్టలు కూడా తడిసిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి బయట అసలు వేయట్లేదు. ఇంక ఇవాళ ఈ ముగ్గు ఎలా అనిపించిందో ఖచ్చితంగా చివరి వాటికి చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది భగిని హస్త భోజనం అంటే అన్నదమ్ములకి భోజనాలు పెట్టేది మీలో ఎంతమంది చేశారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. అంటే ప్రిపేర్ చేసినవి మటుకే పెట్టాను, ఇంకా తనకి వడ్డించింది అవంతా కూడా ఏం తీయలేదన్నమాట. అంటే నా వే ఆఫ్ ఏమనుకుంటా అంటే నేను నా మైండ్లో వండే చూపిస్తే చాలు, వడ్డించేది పెట్టేది ఇవంతా చూపించిన అవసరం లేదనిపించింది నాకు. అంటే పెళ్ళిళ్ళ దగ్గర భోజనాలు అవి వేరే విషయము, ఇంట్లో మనం ప్రేమగా వండి పెట్టేవి అవన్నీ కూడా తినేది అదంతా పెట్టుకోకపోవడం మంచిదని నా ఆలోచన అనమాట. మీరేమంటారో దాని గురించి కూడా షేర్ చేసుకోండి. అంటే ఇలాంటి చిన్న చిన్న పండగలు ఏంటంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో, బిజీ షెడ్యూళ్ళలో ఇలాంటి కొన్ని రోజులలోనన్నా సరే వచ్చి మంచిగా ఆడపిల్లల దగ్గర అన్నదమ్ములు తినడం, ఇంకా కొంచెమైనా ప్రేమగా ఉండగలుగుతారు అనే ఒక సాంప్రదాయాన్ని ప్రతి పండగలోనూ మన పెద్దవాళ్ళు అయితే ఉంచారనమాట. కాకపోతే కొందరు పాటిస్తున్నారు, కొందరు పాటించలేదు. అభిమానంగా ఉండేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, ఈ పండగల సమయం అనే కాదు, నార్మల్గా అయినా కూడా అభిమానంగా ఉంటారు. ఇంకా బద్ధ శత్రువులాగా ఉండేవాళ్ళు ఇంక వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళకి ఎప్పుడు అలాగే ఉంటుందన్నమాట. ఎవరెవరి ఇష్టానుసారం ఎవరికి నచ్చిన లైఫ్ స్టైల్లో వాళ్ళు ప్రశాంతంగా బతుకుతూ ఉంటారనమాట. మనకి ఉన్నంతలో మనం అందరం కూడా హ్యాపీగా ఉండాలి. మన బంధుత్వాల్ని, మన విలువల్ని మనం కాపాడుకుంటూ ప్రశాంతంగా ఉండాలని నేనైతే అనుకుంటూ ఉంటానండి. ఉన్నంతలో ప్రతి ఒక్క బంధానికి వాల్యూ ఇస్తూ కుటుంబంలో ప్రతి ఒక్క అక్క, తమ్ముడు, అన్న, చెల్లి, వదిన, భార్య, భర్త, ఏ రిలేషన్ అయినా సరే చాలా వాల్యుబుల్ అనమాట. అది తెలుసుకొని మనం మసులుకుంటే ఏ ఒక్క రిలేషన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా, ఇబ్బంది పడకుండా లైఫ్ టైం ఉండగలుగుతాం. ఆ విలువలను తెలుసుకోకుండా మీరంత అంటే మీరంత అని కేర్లెస్గా చూసుకుంటూ ఉంటే ఏ విలువైనా ఏ బంధమైనా ఎక్కువ నాళ్ళు ఉండదన్నమాట. మితంగా మాట్లాడాలి, మితంగా ఆలోచించాలి ఏదైనా సరే. అలా తక్కువ ఆలోచించి తక్కువ మాట్లాడడం వల్ల ప్రతి ఒక్క బంధం కూడా ఎక్కువ నాళ్ళు నిలబడిద్ది అనమాట. నేనైతే అలాగే అనుకుంటాను. మనం అంటే బాగున్నప్పుడు అమితంగా మాట్లాడి చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినప్పుడు అస్సలు మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం వల్ల ఆ బంధం అంతటితో కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండా కూడా ఎన్నో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. వాటికి కూడా మనమే రీజన్ అవుతూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు మనం చేసేది ఏం లేదు. ఇవాళ ముగ్గు అయితే ఇదండి.
నచ్చిందా? ఖచ్చితంగా మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. వానదేవుడు కరుణిస్తే సాయంత్రం దాకా ఉంటుంది, లేకపోతే లేదనమాట. ఇంకా కార్తీక మాసం కదా, ఉదయాన్నే పూజ అదంతా చేసేసుకున్న తర్వాత ఇంకా ఏడు గంటలకైతే ముగ్గు పెట్టాను అనమాట. ఎందుకంటే వేసినా కనీసం ఒక రెండు గంటలన్నా ఉంటుందని చెప్పేసి పూజలు అవన్నీ అయిపోయాక ముగ్గు వేసుకున్నా. ఇలా తులసమ్మ దగ్గర కూడా బోర్డర్ లాగా గీసాను అనమాట. ఇదండి ఇవాళ ఈ వీడియో. మీకు నచ్చిందా? ఖచ్చితంగా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.